Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ శనివారం కాకుండా ముందు శనివారం అండి, అంటే శ్రీకృష్ణ జన్మాష్టమి వచ్చింది కదా, కృష్ణాష్టమి, ఆ రోజుటి వీడియో అనమాట ఇది. ఇంత లేట్ ఎందుకు అయిందంటే కొంచెం పనుండి చేయలేదన్నమాట. నేనైతే శనివారాలు పూజ చేసుకుంటున్నాను కదండి, కొంచెం బిజీలో ఉండి వీడియో అయితే అప్లోడ్ చేయడం లేదు. ఆ రోజు వీడియో అయితే ఇది చేస్తున్నాను అనమాట. దాదాపు 5 వారాలు అయితే నాకు పూర్తయిందండి. కొన్ని విషయాలు దీంట్లో మాట్లాడుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. శనివారం రోజు మార్నింగే ఈ విధంగా ఇల్లు వాకిలి అంతా క్లీన్ చేసుకొని ముగ్గేశాను. ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. కొంచెం ఇష్టంగా వేసుకుంటానండి నేను ముగ్గులు, ఈ ఎర్రమట్టి పెట్టడం, పసుపు కొంచెం పెట్టుకోవడం నాకు కొంచెం ఇష్టం, బాగా ఇష్టం, కొంచెం కాదు బాగా ఇష్టము. సో ఈ విధంగా ఎలా ఉందనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ బంతిపూలు అయితే నేను డైరెక్ట్గా వాళ్ళు అక్కడే కుట్టి అమ్ముతున్నారండి, అవి తెచ్చుకున్నాను. మామూలుగా అయితే నేను బంతిపూలు విడిగా తెచ్చి కట్టి ఈ విధంగా వేసేదాన్ని. బట్ నాకు చాలా తక్కువ టైం ఉంది, ఎందుకంటే నేను మళ్ళీ శనివారం 7 శనివారాల పూజకు రెడీ చేసుకోవాలి, ప్లస్ కృష్ణాష్టమి గుడికి వెళ్ళాలి, మళ్ళీ వచ్చి వంటలు చేసుకోవాలి. ఈ విధంగా కొన్ని పనులు అయితే నాకు ఆ రోజు ఎక్కువ ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా వాళ్ళు కుట్టి కేజీల లెక్కన అమ్ముతున్నారండి, మూరలు కాదు. అంటే కేజీ 120, 130, అంటే పువ్వు క్వాలిటీని బట్టి 200 దాకా కూడా ఉంది కిలో. ఆ విధంగా అయితే అమ్ముతున్నారనమాట. కొంచెం బిజీ లైఫ్ ఉండే వాళ్ళకు ఇది మంచి ఇది అని నేను అనుకున్నాను. కొంచెం ఫ్రీగా ఉండే వాళ్ళు ఇంటికి తెచ్చుకొని అల్లుకోవచ్చు, లేదా కుట్టుకోవచ్చు కూడా. కొంతమంది అల్లుకుంటారు, కొంతమంది కుట్టుకుంటారు. నాకు చూసారా టైం ఆల్మోస్ట్ చాలా టైం అయిపోయింది, 10-11 అయిపోయింది అనమాట. నేను మళ్ళీ ఇప్పుడు గుడికి పోవాలా, ఎక్కడికి అంటే ఇస్కాన్ టెంపుల్కి వెళ్దామని అనుకున్నాను. మార్నింగ్ మార్నింగే పూజ అయితే నాకు కంప్లీట్ అయిందండి. శనివారాలు పూజ చేస్తున్నానని చెప్పాను కదండి. నాకు లాస్ట్ అంటే నిన్న శనివారానికి 5 వారాలు పూర్తయినాయండి. అంటే ఇంకా 2 వారాలు చేస్తే 7 వారాలు అవుతాయి, మళ్ళీ వడ్డీ వారం ఒకటి ఉంటుంది కదా, 8 వారాలు, అంటే ఇంకా 3 వారాలు ఉంది. ఇప్పుడు వరకు అయితే నాకు చాలా బాగుందండి. ఎందుకంటే ఒక్క వారం కూడా నాకు ఎటువంటి ఆటంకము జరగలేదు. బట్ ఇంక మీదట కూడా జరగదని నేను అనుకుంటూ ఉన్నానన్నమాట. చూద్దాము ఏం జరుగుతుందనేది. ఇక్కడైతే పూజ అంతా అయిపోయిన తర్వాత నేను శనివారం శనివారం ఉపవాసం కదండి, వీళ్ళైతే తిన్నారు, ఇంట్లో టిఫిన్ చేస్తే తిన్నారు. నేనైతే ఉపవాసము. టెంపుల్స్కి అయితే వెళ్ళి తర్వాత వచ్చి మళ్ళీ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే మార్నింగే ఎందుకు వెళ్ళానంటే ఈవినింగ్ టైంలో ఇస్కాన్ టెంపుల్లో ఫుల్ రష్ ఉంటుంది, ప్లస్ ఇంకొకటి ఏమంటే నాకు ఈవినింగ్ టైంలో ఆ రోజు పూజ ఉంది కదండి, ఆ పూజ కూడా నేను కంప్లీట్ చేసుకోవాలి, అన్నీ కొంచెం ఫాస్ట్గా చేసుకోవాలనే ఉద్దేశంతో నేను ఆఫ్టర్నూన్ అయితే వచ్చానండి. మీరు చూడండి ఎలా ఉంది.
దయచేసి మధ్యలో నిలబడకండి.
మేము వెళ్ళే టైంకి అయితే కొంచెం ఫ్రీగానే ఉన్నిందండి. ఫ్రీగానే ఉన్నింది కాబట్టి కొంచెం తొందరగానే చేసుకొని దర్శనం చేసుకొని మేమైతే వచ్చేసాము. అక్కడి నుంచి మళ్ళీ మేము శివాలయంకి అయితే వెళ్ళామండి. అంటే కపిల తీర్థంకి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాలని చాలా రోజుల నుంచి ప్లాన్ ఉన్నింది. బట్ ఆ రోజు కొంచెం కొంచెం
దయ్యంలా కాలే బాగా బానే ఉందా?
అదంతా చాలా మంచిగా ఉండింది. చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను. ఇక్కడ నుంచి దర్శనం చేసుకున్న తర్వాత బయలుదేరి కపిల తీర్థానికి వెళ్ళి అక్కడ మునిగేసి తర్వాత ఇంటికి వచ్చి పూజ అయితే చేసుకున్నాము. ఇక్కడైతే ఏనుగుల్ని కిందకు దించుతున్నారండి. నాకు బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఎట్లా దించుతారు అనేది నాకు కూడా పూర్తిగా అవగాహన అంటే నాకు ఐడియానే లేదులేండి. వాళ్ళు దించుతా అంటే నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించి చూశానండి. అక్కడ అంత ఎత్తుగా ఎందుకు పెట్టారని నేను చాలాసార్లు అనుకునేదాన్ని. ఎందుకు పెట్టారంటే ఏనుగులు దించుకునేదానికి ఈ విధంగా కట్టారండి. ఎంత సింపుల్గా ఎంత ఈజీగా వాళ్ళు చెప్తా ఉంటే ఆ ఏనుగులు అట్లే పాటించి చిన్నగా దిగేసాయండి. మనం ఒక చిన్న మెట్టు దిగడానికి ఎంత ఆలోచిస్తాం కదా, అవి ముందు వైపు ఉండి ఈ విధంగా తిరిగి వస్తున్నాయి. ఆడ ఆయన ఏనుగుని కొట్టాడు కదా, మా వాడు చూసేసి మా భానుకు భలే కోపం వచ్చింది. కొట్టాడు ఆ అంకుల్ని, కొట్టాడు ఆ అంకులు ఏనుగుని. వాళ్ళకు కూడా కొన్ని రూల్స్ ఉంటాయండి, వాటిని కంట్రోల్లో పెట్టడం కూడా వాళ్ళ బాధ్యత కదా. దాన్ని ఇంకా మనం ఏం మాట్లాడేదానికి లేదు, దాని గురించి డిస్కషన్ వద్దులేండి. ఈ విధంగా దించి అక్కడికైతే లోపల గుళ్ళేకి తీసుకెళ్తున్నారు. మేమైతే బాగా మునిగి తర్వాత ఇంటికి వచ్చామన్నమాట. ఇంటికి వచ్చి పూజ అయితే చేసుకున్నామండి. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. ఎవరైనా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. ఓకేనా?
మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఇలా మూడు వేలతోటి కొంచెం కొంచెం అక్షతలు గణపతి మీద పూజ చేస్తూ ఉండండి.
దీపం పెట్టేసినారు కదా,
ఈ చూపుడు వేలు కానీ చిటికిన వేలు కానీ పనిచేయదు పూజకి.
ఇది కూడా ఒకటే లేవే.
మా నీ పక్క ముందు వెలిగించుకో, మళ్ళీ నా పక్క నేను వెలిగించు. లేదంటే వంగి వెలిగించేసి వంగో వెలుక్కునింది.
ఆరోహం పుష్పణీ హృదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయ మే ఆభరణాధవనాన్ని వేసేసేయండి. ఆభరణాధవలకరణార్థం అక్షతై పూజయామి. ఈసారి ఓం ఓం అనుకుంటూ అక్షతలు ఇలా మూడు వేలతో నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. షోడశనామభిః పూజాం సమర్పయామి. చాలండి. ఈసారి.